Hello friends, welcome to MPH news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే వానాకాలం రైతు భరోసా కోసం ఎదురు చూస్తున్న రైతులకు ఈరోజు ఎన్ని ఎకరాల వారికి వానాకాలం రైతు భరోసా డబ్బులు పడుతూ ఉన్నాయి, అలాగే ఇప్పటి వరకు కూడా 4 ఎకరాల వారికి పూర్తి స్థాయిలో రైతు భరోసాను విడుదల చేసినట్లు ప్రభుత్వం చెప్పింది. మరి 5 ఎకరాల వారికి కూడా పైసలు జమ అయ్యాయి. మరి ఈరోజు ఎన్ని ఎకరాల వారికి ఈ వానాకాలం రైతు భరోసా పైసలు జమ కాబోతూ ఉన్నాయి? మరి ఈ వానాకాలం రైతు భరోసా డబ్బులు ఇప్పటి వరకు విడుదల చేసినటువంటి రైతు భరోసా డబ్బులు కనుక పడకపోతే మనం ఎవరిని అడగాలి? ఇప్పటి వరకు ఎన్ని లక్షల మంది రైతులకు డబ్బులు పడ్డాయి, ఎన్ని కోట్ల రూపాయలు జమ అయ్యాయి, అలాగే ఎన్ని ఎకరాల వారికి జమ అయ్యాయి అనే వివరాలని కూడా తెలుసుకుందాం. మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా సీఎం రేవంత్ రెడ్డి గారు రైతుల సంక్షేమం కోసం ఈ రైతు భరోసా అనే పథకాన్ని తీసుకురావడం జరిగింది. ఇక గత ప్రభుత్వం రైతు బంధు అని తీసుకొచ్చి గతంలో ఎన్ని ఎకరాలున్నా కూడా రైతు బంధు కింద ఎకరానికి 5,000 రూపాయల చొప్పున అందించేవారు. 2 సీజన్లో 10,000 వచ్చేవి ఎకరానికి. మరి ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా మరొక 2,000 రూపాయలను పెంచి, అంటే ఈ యొక్క రైతు భరోసా ద్వారా గత ప్రభుత్వం 5,000 ఇస్తే మన తెలంగాణ ప్రభుత్వం 6,000 రూపాయల చొప్పున యాసంగిలో 6,000 రూపాయలు, వానాకాలంలో 6,000 రూపాయలు, రెండు కలిపి సంవత్సరానికి 1 ఎకరం భూమి కలిగిన రైతుకు 12,000 రూపాయల వరకు కూడా విడుదల చేస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. మరి మన రైతులందరికీ కూడా యాసంగికి సంబంధించిన రైతు భరోసాను విడుదల చేసినా కూడా చాలా కారణాల వల్ల, ముఖ్యంగా నిధుల కొరత వల్ల రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే గత యాసంగి సీజన్కి సంబంధించిన పైసలను 4 ఎకరాల లోపు రైతులకు మాత్రమే ఇచ్చి తర్వాత ఆ పైసలు అనేది నిలుపుదల చేయడం జరిగింది. మరి ఇప్పుడు తాజాగా మనకు మళ్ళీ కూడా ఖరీఫ్ సీజన్ అనేది మొదలైంది, అంటే వానాకాలం సీజన్ మొదలైంది. ఈ వానాకాలం సీజన్లో రైతులకు తప్పనిసరిగా ఈ రైతు భరోసాను అందించాలనే ఉద్దేశంతో గత సోమవారం నుంచి కూడా రైతులందరికీ కూడా ఈ వానాకాలం సీజన్కి సంబంధించిన రైతు భరోసాను విడుదల చేసింది. ఎకరానికి 6,000 రూపాయల చొప్పున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొన్ని లక్షల మంది రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క వానాకాలం రైతు భరోసా పైసలు అయితే జమ అవుతూ ఉన్నాయి. మరి ఈరోజు ఎన్ని ఎకరాల వారికి ఈ వానాకాలం రైతు భరోసా పైసలు జమ అవుతున్నాయి? మరి డబ్బులు పడాలంటే మనం ఏం చేయాలి? బ్యాంక్ అకౌంట్ ఏ విధంగా చెక్ చేసుకోవాలి? బ్యాంక్ అకౌంట్ని ఏ విధంగా మనం పెట్టుకోవాలి అనే విషయాలన్నీ కూడా మీకు ఇక్కడ నేను కంప్లీట్గా ఈ వీడియోలో మీకు పూర్తి సమాచారం అనేది అందజేయడం జరుగుతుంది. మరి ఇప్పటి వరకు విడుదల చేసినటువంటి ఈ వానాకాలం రైతు భరోసా పడకుండా ఉంటే ఏం చేయాలి, అలాగే మనకు ఈ నెలలోనే విడుదలయ్యేటువంటి పిఎం కిసాన్ 20 విడత పైసలు రావాలంటే 2,000 రూపాయలు ఏం చేయాలి అనే వివరాలన్నీ కూడా మీకు ఇక్కడ నేను కంప్లీట్గా అందిస్తాను.
దయచేసి వానాకాలం రైతు భరోసా కోసం ఎదురు చూస్తున్నటువంటి ప్రతి రైతు కూడా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వెంటనే ఈ విధంగా ఉన్న గుర్తుపైన నొక్కండి. అలాగే మీకు ఎదురుగా ఒక QR code కనిపిస్తూ ఉంది. దయచేసి మీరు ఏదైనా సరే నాకు సహాయం చేయాలనుకుంటే ఎదురుగా కనిపిస్తున్న QR కోడ్ను ఇప్పుడే మీ ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం ద్వారా స్కాన్ చేసి మీరు 10 రూపాయల నుంచి 1,00,000 రూపాయల వరకు కూడా మీ యొక్క సహాయాన్ని పంపించవచ్చు. ఎవరైనా సరే సహాయం చేయదలుచుకున్న వారు వెంటనే కూడా ఆ QR కోడ్ని ఇప్పుడే మీ ఫోన్పే ఓపెన్ చేసి స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని మీరు 10 రూపాయల నుంచి 1000, 2000, 3000 ఇలా 1,00,000 రూపాయల వరకు కూడా మీ సహాయాన్ని మీరు పంపించవచ్చు. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క అప్డేట్ను మర్చిపోవద్దు. ఈ యొక్క సాయాన్ని మీరు మాకు అందించడానికి ప్రయత్నం చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోను లైక్ చేసిన తర్వాత పక్కనే షేర్ బటన్ కూడా ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింకును మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. అలాగే ఎదురుగా కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ పైన కూడా నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. ప్రతి వీడియో, ప్రతి సమాచారం కూడా నేరుగా మీకు మీ ఫోన్లోనే నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలు కనుక చూసినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వానాకాలం రైతు భరోసాకు సంబంధించి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేసింది. కేవలం 9 రోజుల్లోనే మనకు దాదాపు 9,000 కోట్ల రూపాయలను రైతుల ఖాతాల్లోకి జమ చేయడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే హామీ అయితే ఇచ్చింది. ఇక వరుసగా మనకు గత 3 రోజుల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు విడుదల చేసినట్లు మన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే చెప్పడం జరిగింది. ఇక బుధవారం వరకు అంటే నిన్నటి వరకు కూడా మనకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గురువారం వరకు కూడా విడుదల చేసినటువంటి డబ్బులను చూసుకుంటే 5 ఎకరాల వరకు కూడా పూర్తి స్థాయిలో నిన్నటి వరకు కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం డబ్బులను అయితే విడుదల చేసింది. ఇప్పటి వరకు కూడా ఈ వానాకాలం రైతు భరోసా ద్వారా మొత్తం 5,215 కోట్ల రూపాయలను విడుదల చేసింది. కేవలం 58 లక్షల మంది రైతులకు ఈ యొక్క సాయాన్ని అందించినట్లు చెప్పడం జరిగింది మన తెలంగాణ ప్రభుత్వం. వానాకాలం సీజన్తో మనకు ఇప్పటి వరకు కూడా 5 ఎకరాల వారికి నిన్నటి వరకు కూడా దాదాపు 60 లక్షల మందికి 5,200 కోట్ల రూపాయలను విడుదల చేసినట్లు తెలంగాణ ప్రభుత్వం ప్రకటించింది. ఇక సీఎం రేవంత్ రెడ్డి గారి హామీ మేరకు 9 రోజుల్లో దాదాపు కోటి అంటే 38 లక్షల ఎకరాలకు 9,000 కోట్ల రూపాయలను ఇవ్వడానికి ప్రభుత్వం ఆమోదం తెలిపిందని చెప్పింది. అలాగే మనకు గతంలో మాదిరి ఎకరాలతో సంబంధం లేకుండా సాగుకు అనుకూలమైనటువంటి భూమి ఉంటే చాలు, వ్యవసాయం చేస్తూ ఉంటే చాలు. మరి వ్యవసాయం చేయకపోయినా కూడా వ్యవసాయానికి అనుకూలమైన భూమి ఉండాలి. అంటే రియల్ ఎస్టేట్ వెంచర్లు వేసింది కానీ, లేకపోతే మరి ఫ్లాట్లు వేసుకున్నది కానీ, ఇట్లా వ్యవసాయానికి అనుకూలంగా లేకుండా ఏదైనా ఆ భూమిలో ఏదైనా కట్టడాలు కట్టింటే కానీ ఇటువంటి వారిని పక్కన పెట్టేస్తారని గుట్టలు రాళ్ళు ఉన్నటువంటి భూములను పక్కన పెడతారు. కానీ వ్యవసాయం చేసుకోవడానికి అనువుగా ఉన్నటువంటి భూమిని మనకు రైతు భరోసా కింద పరిగణలోకి తీసుకుని తెలంగాణ ప్రభుత్వం రైతు భరోసానైతే అమలు చేయబోతోంది. ఇక మన కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి ఈ 2 సంవత్సరాల కాలంలోనే 77,000 కోట్ల రూపాయలను రైతుల సంక్షేమం కోసం ఖర్చు పెట్టినట్లు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇక్కడ చెబుతూ ఉందన్నమాట. మరి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగానే ఉన్నా కానీ ఇక్కడ వానాకాలం సీజన్ ద్వారా ప్రతి రైతుకు కూడా ఇప్పుడు అనుకున్నటువంటి లక్ష్యం మేరకు రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా నిన్నటి వరకు కూడా పూర్తి స్థాయిలో 5 ఎకరాల లోపు వారికి పైసలు వేశామని, మరి దాంతోపాటుగా ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మిగిలినటువంటి వారికి కూడా అంటే ఎకరాలతో సంబంధం లేదు అని మరొకసారి స్పష్టం చేసింది. ఎన్ని ఎకరాలు ఉన్నా కానీ వ్యవసాయానికి అనుకూలంగా ఉంటే చాలు పైసలు ఇస్తాం ఈ వానాకాలంలో అని చెప్పి ప్రభుత్వం ప్రకటించింది. కాబట్టి ఏ రైతు కూడా ఇబ్బంది పడాల్సిన పని లేదు. ప్రతి రైతుకు కూడా మనకి ఇక్కడ పైసలు వస్తాయి, ప్రతి రైతుకు కూడా మేలు జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతన్న కూడా ఈ వానాకాలం సీజన్కు సంబంధించిన పైసల కోసం ఎదురు చూస్తూ ఉంటే కనుక తప్పకుండా మీరు ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుంటే తప్పనిసరిగా మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క పైసలు అనేది మీకు రావడం జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఈ వానాకాలం రైతు భరోసా కోసం ఎదురు చూస్తున్నారో ఆ రైతులంతా కూడా ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలో యాక్టివ్గా ఉన్నాయా లేదా, అలాగే మీరు ఎన్ని ఎకరాల లోపు భూమి కలిగి ఉన్నారు, మీ భూమికి ఆధార్ లింక్ అయిందా లేదా, మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధార్ లింక్ అయిందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. అలాగే ఇప్పటి వరకు విడుదల చేసినటువంటి 5 ఎకరాల లోపు రైతులందరూ కూడా ఒకవేళ ఆ పైసలు పడినటువంటి వారు ఉంటే తప్పకుండా మీరు ఏఈఓ గారిని కలిస్తే ఆధార్ కార్డుతో తప్పకుండా మీకు ఈ డబ్బులు మళ్ళీ కూడా మీకు జమ అవ్వడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులు ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మీరు మిస్ అవ్వకుండా ఈ యొక్క పథకాల సాయాన్ని మీరు పొందాల్సిన అవసరం అయితే ఉంది. గత సీజన్లో కూడా మీకు చాలామంది రైతులకు మనకి ఇక్కడ పైసలు రాలేదు గత యాసంగి సీజన్లో కూడా. మరి అటువంటి ఇబ్బందులు మీరు పడకుండా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా మీకు ఈ యొక్క వానాకాలం సీజన్కు సంబంధించిన పైసలను విడుదల చేస్తూ ఉంది. ఏ రైతు కూడా ఇబ్బంది పడకూడదు, ఏ రైతుకు కూడా ఇక్కడ ఇబ్బంది రాకూడదు అని చెప్పేసి ప్రభుత్వం ఆలోచించి నిర్ణయం తీసుకుంటూ ఉందన్నమాట. కాబట్టి ప్రతి రైతన్న కూడా ఈ వానాకాలం రైతు భరోసా పొందాలి అంటే ఈకేవైసీ ఉండాలి, అలాగే బ్యాంక్ ఖాతాకు ఆధార్ లింక్ ఉండాలి, అలాగే ఖచ్చితంగా ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ కూడా చేసుకుని ఉండాలి. ఇవన్నీ కూడా ఉన్నటువంటి రైతులకు పైసలు అనేది ఆటోమేటిక్గా మీ అకౌంట్లోకి వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ వానాకాలం సీజన్ ద్వారా మీకు డబ్బులను వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి దీంతో పాటుగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు నేను ప్రతి వీడియోలో కూడా మీకు చెప్తూ ఉన్నాను, ఈ నెల 24 నుంచి మనకు ఈ యొక్క వానాకాలం రైతు భరోసాతో పాటు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 20 విడత 2000 రూపాయలను కూడా కేంద్ర ప్రభుత్వం విడుదల చేయనున్నట్లు ఆదేశాలు అయితే అందాయి. మరి ప్రతి రైతుకు కూడా ఇది చాలా మంచి అవకాశం. ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతన్న కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి రైతులందరికీ కూడా ఎకరానికి 6,000 రూపాయలు రైతు భరోసా ఇస్తే మనకు పిఎం కిసాన్ 20 విడత 2,000 రూపాయలు వస్తాయి. 8,000 రూపాయలు ఒక ఎకరం ఉన్న రైతుకు అందుతూ ఉన్నాయన్నమాట మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. కాబట్టి ప్రతి రైతు కూడా మీ యొక్క బ్యాంకు ఖాతాలు చెక్ చేసుకోండి. ఈరోజు 6 ఎకరాల వారికి రైతు భరోసా పైసలు అయితే జమ అవుతూ ఉన్నాయి. మరి 6 ఎకరాలనే కాదు, మిగిలినటువంటి 7, 8, 9, 10 ఇట్లా ఉన్నవారు కూడా బ్యాంకు ఖాతాలు చెక్ చేసుకోండి. ఇట్లా కంటిన్యూగా మనకు పైసలు పడుతూ ఉన్నాయి. మరి ఒకసారి మీరు చెక్ చేసుకుని ఈ పైసలు మీకు వచ్చాయా లేదా అని చెప్పేసి తెలుసుకోండి. మరి ఇది వానాకాలం సీజన్కి సంబంధించి ఈరోజు ఎన్ని ఎకరాలకు రైతు భరోసా పైసలు పడతాయనే విషయం గురించి వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే వేగంగా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.